సంక్షేమ వసతి గృహాలలో వంద శాతం అడ్మిషన్లు ఉత్తీర్ణతే లక్ష్యంగా పనిచేయాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. శుక్రవారం ఉదయం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన రీజనల్ కాన్ఫరెన్స్లో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి డోలా వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ సంక్షేమ వసతి గృహాలలో వంద శాతం అడ్మిషన్లు ఉత్తీర్ణతే లక్ష్యంగా పనిచేయాలని అన్నారు. డైట్ మరియు వసతి గృహాల మరమ్మతుల బిల్లులను సకాలంలో అప్లోడ్ చేయాలని తెలిపారు. సాంఘిక సంక్షేమ వసతి గృహాల తనిఖీలను విధిగా చేపట్టాలని ఆ శాఖ డిప్యూటీ డైరెక్టర్లు, జిల్లా సాంఘిక సంక్షేమ సహాయక సంక్షేమ అధికారులను మంత్రి ఆదేశించారు. సంక్షేమ హాస్టల్లో చదివే విద్యార్థులు తమ చదువుల్లో మెరుగైన పనితీరు కనపరిచి మూడు గ్రూపులుగా వర్గీకరించాలని తెలిపారు. విద్యార్థులను తమ సొంత బిడ్డలుగా చూసుకోవాలని, వారి అభ్యున్నతికి శాఖలోని అధికారులు అందరూ దోహదపడాలని మంత్రి సూచించారు. వసతి గృహాల మరమ్మతులు నిమిత్తం నూట నలభై మూడు కోట్లు, నూతనంగా నిర్మించే హాస్టల్ భవనాలకు వంద కోట్లకు పైగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి దాదాపు యాభై కోట్లు విడుదల చేశామని తెలిపారు. విద్యార్థులు విద్య, ఆరోగ్యంపై శ్రద్ధ వహించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే వసతి మెరుగుపై ప్రత్యేక దృష్టి సారించామని, విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో ఆహ్లాదకరంగా ఉంటూ చదువుపై దృష్టి నిలిపేలా చర్యలు తీసుకుంటామని వివరించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో నూతనంగా హాస్టల్ భవనాల నిర్మాణాలు చేపడుతున్నామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సూచనల మేరకు సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో మెన్యూలో నాణ్యమైన బియ్యం అందిస్తున్నామని తెలిపారు. ఇంటర్లో పదవ తరగతిలో గణనీయమైన మార్కులు సాధించిన విద్యార్థులను సన్మానించామని తెలిపారు. మెరుగైన మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను సత్కరించుకోవడం వల్ల విద్యార్థుల్లో ఆరోగ్యకరమైన పోటీతత్వం అలవడటంతో పాటు ఉత్తీర్ణత శాతం పెరిగే అవకాశం ఉంటుందని తెలిపారు. ప్రభుత్వ లక్ష్యాలను క్షేత్రస్థాయికి చేర్చడానికి రీజనల్ వర్క్షాప్ ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. విద్యార్థులకు ఉన్నతమైన భవిష్యత్తు అందిస్తామన్న నమ్మకం తల్లిదండ్రుల్లో కల్పించడమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. హాస్టల్లో ఉంటున్న విద్యార్థుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని, మంచి భోజనం ఏర్పాటు చేయాలని, వసతి సౌకర్యాలు బాగుండాలని ఆదేశించారు. రీజనల్ కాన్ఫరెన్స్లను మొదటగా విజయవాడలో, అటుపై విశాఖపట్నం, నేడు తిరుపతిలో నిర్వహించామని తెలిపారు. సంక్షేమ వసతి గృహాలలోని విద్యార్థులను నవోదయ గురుకుల పాఠశాల ప్రవేశ పరీక్షల్లోనూ, అలాగే ఎంసెట్ ప్రవేశ పరీక్షలకు కూడా వ్రాసేలా అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు. జిల్లా కలెక్టర్లు సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారని తెలిపారు. ఇందులో భాగంగా నేడు తిరుపతి జిల్లా కలెక్టర్ ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారిచే తన సమక్షంలో ఓఎంయూకు కుదుర్చుకోవడం శుభ పరిణామమని తెలిపారు. సంక్షేమ వసతి గృహాలలో జరగరాని సంఘటనలు ఏవైనా జరిగితే వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. నిరంతరం పర్యవేక్షణ ద్వారా అలాంటి సంఘటనలు జరగకుండా చూసేందుకు వీలుంటుందని తెలిపారు. ఆడపిల్లల హాస్టల్లో అత్యవసర మరుగుదొడ్లను హాస్టల్లో పలుచోట్ల ఏర్పాటు చేయాలని తెలిపారు. అలాగే రెండు డస్ట్బిన్లను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. తిరుపతిలో స్టడీ సర్కిల్ని తిరిగి ప్రారంభిస్తామని తెలిపారు. తిరుపతి భైరవపట్టిలో ఉన్న నర్సింగ్ విద్యార్థులకు జర్మన్ భాషపై ఎనిమిది నెలల పాటు శిక్షణ ఇస్తున్నామని, దాన్ని నేడు ప్రారంభిస్తున్నామని తెలిపారు. వసతి గృహాలలో ఎక్కువ మంది విద్యార్థులే ఉంటే వాటిని రెసిడెన్షియల్ పాఠశాలలుగా మారుస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి తెలిపారని తెలిపారు. హాస్టల్లో మెన్యూ ప్రకారం భోజనం సక్రమంగా అమలు చేయాలని తెలిపారు. సాంఘిక సంక్షేమ హాస్టల్లోని వంటవారికి కూడా రెండు రోజుల పాటు వంటపై శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. తమ శాఖలో కొత్త సంస్కరణలు చేపడుతున్నామని, అన్ని అంశాలలో నాణ్యమైన ఫలితాలు వచ్చేలా కృషి చేయాలని అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. సాంఘిక సంక్షేమ శాస్త్ర ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎం నాయక్ మాట్లాడుతూ సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు మెరుగైన వసతి సౌకర్యాలు కల్పించేలా సంబంధిత శాఖ అధికారులు వారి ఆధీనంలోకి హాస్టళ్లను అనునిత్యం పర్యవేక్షించాలని తెలిపారు. తద్వారా వాటి స్థితిగతులు తెలుసుకోవడానికి వీలవుతుందని తెలిపారు. ప్రతి డిప్యూటీ డైరెక్టర్ ఇతర అధికారుల శాఖపరమైన సమీక్షలకు తప్పనిసరిగా హాజరు కావాలని తెలిపారు. అద్దె భవనాలలో నడుస్తున్న హాస్టల్కు సంబంధించిన ఆ ప్రాంతంలో భూములను గుర్తించాలని తెలిపారు. ఎక్కడైనా వసతి గృహాలను మూసివేసి ఉంటే వాటిని పరిశీలించి అక్కడ వంద శాతం ఆక్యుపేషన్ ఉంటే అవసరమైన ప్రతిపాదనలు పంపాలని తెలిపారు. విద్యార్థుల ఆరోగ్య పరీక్షలు నిర్వహించి సంబంధిత ఫోటోలతో సహా జేఎన్బి నివాస్ పోస్టర్లలో అప్లోడ్ చేయాలని తెలిపారు. వసతి గృహాల వారీగా తల్లిదండ్రులు మరియు వారి సంరక్షకుల ఫోన్ నెంబర్లను తీసుకోవాలని తెలిపారు. వసతి గృహాలలో హాస్టల్ వెల్ఫేర్ అధికారులు తప్పనిసరిగా రాత్రి బస చేయాలని తెలిపారు. డైట్ బిల్లులు సకాలంలో సమర్పించేలా డిప్యూటీ డైరెక్టర్లు బాధ్యత తీసుకోవాలని తెలిపారు. వారు సహాయక సాంఘిక సంక్షేమ అధికారులతో క్రమం తప్పకుండా మానిటర్ చేయాలని తెలిపారు. సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ బి లావణ్యవేణి మాట్లాడుతూ సంక్షేమ వసతి గృహాల బాధ్యతలు చేపడుతున్న వారికి ఓరియంటేషన్ ఇవ్వడం ఈ సదస్సు ఉద్దేశమని తెలిపారు. రాష్ట్రంలో వెయ్యిన్ని యాభై ఒక్క హాస్టళ్లు ఉన్నాయని, అక్కడ విద్యార్థులకు ఉచిత బస, భోజన వసతితో పాటు విద్యను అందిస్తున్నామని, వాటిలో నాణ్యత పెరగాల్సిన అవసరం ఉందని తెలిపారు. క్షేత్రస్థాయి సిబ్బందితో అవగాహన కల్పించాలని ఈ సదస్సును ఏర్పాటు చేశామని తెలిపారు. వంద శాతం అడ్మిషన్లు, వంద శాతం ఉత్తీర్ణత సాధించేలా అధికారులు కృషి చేయాలని తెలిపారు. విద్యార్థుల ఆరోగ్య విషయంలో తక్కువ బరువు ఉన్నవారిని మామూలుగా బరువుకు తీసుకువచ్చేలా చర్యలు చేపట్టాలని అన్నారు. బలహీనంగా బలహీనంగా ఉన్న పిల్లలను గుర్తించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసేలా తగు చర్యలు చేపట్టాలని తెలిపారు. మరమ్మతుల కోసం సుమారు నూట నలభై మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు. సంక్షేమ వసతి గృహాలలోని పిల్లలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఏ క్వార్టర్కు ఇచ్చిన నిధులు ఆ క్వార్టర్లోపే ఖర్చు చేసేలా సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్లు, ఇతర అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. సాంఘిక సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీ సుధా ఆ శాఖకు సంబంధించిన అనంతపురం, చిత్తూరు, కర్నూలు, ఎస్పీఆర్ నెల్లూరు, వైఎస్ఆర్ కడప ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన జిల్లా వారీగా ప్రీ మెట్రిక్ మరియు పోస్ట్ మెట్రిక్ వసతి గృహాల భవనాల స్థితిగతులు, నమోదు వివరాలు, విద్యార్థుల వ్యక్తిగత పరిశుభ్రత మరియు ఆరోగ్య పరిరక్షణ, వసతి గృహాల పరిశుభ్రత మరియు నిర్వహణ, అనారోగ్యంతో ఉన్న విద్యార్థుల సంరక్షణపై మార్గదర్శకాలు, జిల్లాల వారీగా ఆరోగ్య పరీక్షల నిర్వహణ, విద్యాభివృద్ధి మార్గదర్శకాలపై, అలాగే రాష్ట్ర స్థాయి ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ ఫలితాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరంగా తెలియజేశారు. ఈ అంశాలలో మంత్రి, ఆ శాఖకు చెందిన ప్రిన్సిపల్ కార్యదర్శి, డైరెక్టర్ సదస్సుకు హాజరైన అధికారులు దిశానిర్దేశం చేశారు. ఈ సదస్సులో సాంఘిక శాఖ డిప్యూటీ డైరెక్టర్లు, జిల్లా షెడ్యూల్డ్ కులాల సంక్షేమ మరియు సాధికారిత అధికారులు, ఏఎస్డబ్ల్యూఓ హాస్టల్ వెల్ఫేర్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాంఘిక సంక్షేమ శాఖలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వసతి గృహాల్లో, అది బీసీ వెల్ఫేర్ కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, మైనార్టీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, విద్యార్థులు మంచి భోజనం, విద్యా అవకాశాలను కోరుకున్నారు. దానికి తగ్గట్టుగా రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఎక్సలెన్సీ సెంటర్లు పరి పెంచడం జరిగింది.
కొంచెం కింద దింపు.
వసతి గృహాల్లో నూట నలభై మూడు కోట్ల రూపాయలు పెట్టి రిపేర్ చేయడం జరుగుతూ ఉంది. యాభై ఐదు కోట్ల రూపాయలు పెట్టి స్వచ్ఛాంధ్ర నుంచి టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది. పిఎం అజయ్ మరియు డిఎంఎఫ్ నుంచి వంద కోట్ల రూపాయలతో కొత్త బిల్డింగ్లు ఇవ్వడం జరిగింది. పోస్ట్ మెట్రిక్ విద్యార్థులు కూడా ఎప్పుడూ లేని విధంగా బెడ్షీట్స్, కార్పెట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున మొత్తం రాష్ట్రంలో ఉండే అందరు వార్డెన్తో సహా మూడు కాన్ఫరెన్స్ ద్వారా మేము అడ్రస్ చేయడం జరిగింది. వాళ్ళ సమస్యలు కూడా మేము తీసుకున్నాం.
పట్టుకో పట్టుకోనదే
వాటన్నింటినీ పరిష్కరించి వసతి గృహాల్లో నూటికి నూరు శాతం అడ్మిషన్ పెంచే విధం, నూటికి నూరు శాతం ఉత్తీర్ణత సాధించే విధంగా చర్యలు తీసుకుంటూ వాళ్ళ కోసం సౌకర్యాలు పెంచే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం.
అటు వచ్చాను వస్తారని.
ఎక్కడైనా కానీ వెల్ఫేర్ హాస్టల్స్లో కావచ్చు, గురుకుల పాఠశాలలో కావచ్చు, మంచి విద్య ఉండాలి. భవిష్యత్తులో వాళ్ళందరూ ఆర్థిక మంచి స్థిరపడాలని ముఖ్యమంత్రి ఆలోచన. వారు ఏదైతే పీ ఫోర్ విధానం ద్వారా ప్రతి కుటుంబానికి సాధికారత, ప్రతి ఒక్క కుటుంబం నుంచి మంచి వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా కాబట్టి ఎంపవర్మెంట్ సాధించాలని లక్ష్యంతో ఉన్నారు. వాటికి తగిన అవకాశాలు కింది స్థాయి నుంచి తీసుకెళ్లే విధంగా మేము ఈరోజు ఈ రివ్యూలో తీసుకోవడం జరిగింది. నెల్లూరు నుంచి కర్నూలు వరకు ఉన్నటువంటి అందరూ డీడీలు, ఏఎస్డబ్ల్యూఎస్, వార్డెన్స్ కూడా మేము పిలవడం జరిగింది. ఈ రోజుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి వార్డెన్.